Hello friends, one more mini vlog. ఇది వచ్చేసి శ్రీరామనవమి రోజు.
హ్యాపీ శ్రీరామనవమి. చలివిడి చేస్తున్నాం, బియ్యం నానబెట్టుకున్నాం, ఇప్పుడు పిండి ఆడిస్తాం, చలివిడి చేస్తాం. ఏది గుడ్డ?
చూసారు కదా ఫ్రెండ్స్, అత్తయ్య అయితే హ్యాపీ శ్రీరామనవమి చెప్పేశారు. ఇక్కడ వచ్చేసి చలివిడి కోసం అయితే బియ్యం ఉదయం నానబెట్టాము, తడి బియ్యం అనమాట. ఇంకా అవేం కడిగేసి వెంటనే మిక్సీ అయితే ఈ విధంగా పట్టేసుకుంటున్నాము. కొంచెం మెత్తగా పట్టాలి, గరుకు ఉండకుండా. ఇంకా ఏమైనా గరుకు ఉంటుంది అన్న డౌట్ వచ్చినట్టయితే ఇలా జల్లెడలో వేసి జల్లించేసుకుంటే మెత్తగా వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడైతే దానికి సరిపడినంత అయితే పాకం పెడుతున్నారు. లేత పాకం రావాలంట, అంటే గట్టిదైనా రావచ్చంట, కానీ ఇప్పుడైతే లేత పాకమే వస్తేనే చలివిడికి చాలా బాగుంటుందంట. పాకం వచ్చేసిన తర్వాత ఇప్పుడైతే చలివిడికి చూసారు కదా, పిండి నేను వేస్తూ ఉన్నాను, అత్తయ్య అయితే కలుపుతూ ఉన్నారు. నెయ్యి కూడా లాస్ట్లో యాడ్ చేసాం. మా ప్రసాద్.